రత్యాచర్పట విరచిత కంతః పుణ్యాపుణ్య వివర్జిత పంతః యోగి యోగ నియోజిత చిత్తో రమతే బాలోన్మత్తవదేవ భజ గోవిందం. రత్యాచర్పట విరచిత కంతః, రత్యాచర్పట అంటే పెద్ద పెద్ద చిల్లులు ఉన్న కంతః అంటే బట్టలు, విరచితం అంటే యోగి అనేవాడు చినిగిపోయిన బట్టలన్నీ కూడా వేసుకుంటాడు. దాన్ని అసలు పట్టించుకునే పట్టించుకోడు. బట్టలు కొత్తగా ఉన్నాయా చినిగిపోయి ఉన్నాయా అని పట్టించుకోడు. అలాగే పుణ్యాపుణ్య వివర్జిత పంతః అంటే శుభం చేయాలి అశుభం చేయకూడదు అని అశుభము శుభం అనే ఈ ద్వైతీ భావంలో ఉండడు. పుణ్యాపుణ్యాల ప్రసక్తే లేదు. కనుక పుణ్యాపుణ్య వివర్జిత పంథ, వర్జితం అంటే లేని, వివర్జితం అంటే అస్సలు లేని, పంథం అంటే మార్గం. యోగి యోగ నియోజిత చిత్త, యోగి ఎప్పుడు తన చిత్తాన్ని యోగంలోనే నియోజింపజేస్తాడు. అంటే ఎప్పుడు యోగ సాధన చేస్తూ ఉంటాడు. అతడు బాలుడిలాగా ఉన్మత్తుడిలాగా రమిస్తూ ఉంటాడు. అంతేగాని సాధారణ జనంగా ఉండడు. చిన్న పిల్లవాడిలా ఉంటాడు, ఉన్మత్తుడిలా ఉంటాడు. జ్ఞాని బాలోన్మత్తవత్తని అందుకే అన్నారు. కనుక రత్యాచర్పట విరచిత కంతః పుణ్యాపుణ్య వివర్జిత పంతః యోగి యోగ నియోజిత చిత్తో రమతే బాలోన్మత్తవదేవ భజ గోవిందం.